శ్రీ భక్తకార్యకల్పద్రుమగురు సార్వభౌమ శ్రీమద్ రాజాదిరాజ్ యోగి మహారాజ్ త్రిభువనానంద అద్వైత వేద నిరంజన నిర్గుణ నిరాలంబ పరిపూర్ణ సదోదిత సకల మత స్థాపిత శ్రీ సద్గురు పోట్లి మహారాజ్ की. ఈరోజు మన శ్రావణ మాస సమాప్తి సందర్భంగా తాండూరు వాసులే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఎంతో మంది సద్భక్తులు ఈ పోట్లి మహారాజ్ సంస్థానానికి, పోట్లి మహారాజ్ దేవస్థానానికి విచ్చేసి పల్లకి సేవలో ఇవాళ పాల్గొని ఈ శ్రావణ మాస సమాప్తిని విజయవంతం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. సో ఈ ఈ శ్రావణ మాసం అనేది చాలా సంవత్సరాల నుంచి, దాదాపు ఒక ఎనభై సంవత్సరాల నుంచి కూడా ఈ శ్రావణ మాస ఆ, ఉత్సవాలు అనేది ఈ సద్గురు పోట్లి మహారాజ్ ఆ, దేవస్థానంలో జరుగుతున్నది. సో అలాగే ఈ భక్తులందరూ కూడా ప్రతి సంవత్సరం ఇలాగే విజయవంతం చేయాలని కోరుతున్నాను.